మీరు కన్ను మూసేసరికి విశ్వాసము గలవారే మృతి పొందాలి, నమ్మకంతో చచ్చిపోవాలి. నేను తండ్రి దగ్గరికి వెళ్ళిపోతున్నాను, నేను తండ్రి కోసం పని చేశాను అనే విశ్వాసం మీలో ఉండి చనిపోతేనే మీకు ఆ మహాలోకం వస్తుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదో అధ్యాయంలో ఒక మాట చూద్దాం, ఇరవై ఏడో వచనం. పౌలు గారు అంటున్నారు చూడండి, నేను అనేక మందికి చెప్పిన తర్వాత నా పరిస్థితి ఎలా ఉంటుందో అంటున్నాడు చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడు, గాలిని కొట్టినట్లు నేను పోట్లాడలేదు, కానీ ఒకవేళ అందరికీ బాగా వాక్యం చెప్పాను చెప్పాను చెప్పాను, గొప్ప సేవకుడిగా సంఘాలు కట్టేశాను, పత్రికలు రాసేసాను, అందరికీ గొప్ప సేవ చేసేసాను, ఒకవేళ చచ్చేసరికి నేను భ్రష్టుడనైపోతే <laughs> చాలా ప్రమాదం.
ఇరవై గాలిని కొట్టినట్లు ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తరువాత నేనే భ్రష్టుడనైపోదునేమో అని నా శరీరం నలుగుకొట్టి.
అంటే భ్రష్టుడు అవ్వకూడదా? మరి ముందంతా చేశాం కదా, భ్రష్టుడిగా చనిపోతే తప్ప ఖచ్చితంగా నష్టపోతారు. భ్రష్టుడిగా చావకూడదు. కనుక అందరికీ చెప్పిన తర్వాత నేను భ్రష్టుడిని అయిపోతే ఉపయోగం ఏముంది నాకు? కనుక మీరు భ్రష్టులు కాకూడదు. విశ్వాసం, అదే భ్రష్టత్వం అంటే విశ్వాసం లేకపోవడం, దేవుడు నమ్మకపోవడం, దేవుడు లేని స్థితి అని అర్థం. కనుక మీరు భ్రష్టులుగా చావకూడదు, విశ్వాసము గలవారే మీరు మృతి పొందండి.